రాష్ట్రాల్లో ఇప్పుడు బాగా తీవ్ర చర్చనీయాంశం అయింది allu arjun అంశం. ఇంకా ఇప్పుడు కూడా అది కంటిన్యూ అవుతానే ఉంది. దానికి సంబంధించి ఎక్కడో మీరు కూడా
వారు ఆల్రెడీ వారు ఆల్రెడీ పిలిచినట్టున్నారండి. వాళ్ళ వారిని allu arjun గారిని రమ్మన్నట్టున్నారు ఎంక్వైరీ కోసం. వారు వారి ఏదైతే వారి స్టేట్మెంట్ ఉంటుందో అదంతా కూడా ఇవాళ రికార్డ్ అవుతుంది. ప్రజలందరూ కూడా చూస్తున్నారు జరుగుతున్నటువంటి విషయం.
అంటే నైతిక బాధ్యత నైతిక బాధ్యత వహించాలా, చట్టపరమైన బాధ్యత వహించాలా allu arjun అప్పుడు?
ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు ఈ ఏదైతే ఎంక్వైరీ జరుగుతుందో, ఎంక్వైరీ జరిగిన తర్వాత డెఫినెట్గా దాని మీద యాక్షన్ అనేది ఉంటుంది అనేది నేను అనుకుంటున్నాను.
ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఘాటుగా మాట్లాడటం, ఆ తర్వాత ఆయన allu arjun గారు మీడియా సమావేశంలో మాట్లాడిన తర్వాత ఇంకా తీవ్రంగా ఈ అంశాలు చర్చ నడుస్తూనే ఉంది. దీనికి ఇప్పటికి కూడా పది లక్షల రూపాయలు ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రకటిస్తే పది లక్షలే మాకు అందినాయని బాధిత కుటుంబ సంబంధించిన వ్యక్తి కూడా చెప్పారు.
సి ఆ విషయాలన్నిట్లో ఆ విషయాలన్నీ ఆర్థిక సాయం వీటన్నిటిలోకి వెళ్ళదలుచుకోలేదండి నేను.
ఆ సాయం, ఆర్థిక సాయాలు
అక్కడ డెఫినెట్గా ఏమిటంటే allu arjun గారు ఒక యాక్టర్గా వస్తున్నటువంటి సందర్భంలో పోలీస్ అక్కడ what you say protection అనేది డెఫినెట్గా అక్కడ కల్పించాలి.
అంటే సినిమా రంగం మొత్తం కూడా ఇప్పుడు
ఒక్క నిమిషం, అక్కడ కల్పించాలి. అక్కడ ఎక్కడో అది ఏమన్నా లోపించిందా అనేది చాలామందికి అనుమానం ఉంది. తగినంత స్థాయిలో అక్కడ పోలీస్ ప్రొటెక్షన్ లేదేమో అనేటువంటి అనుమానం చాలా ఉంది. ఆ సందర్భంలో ఒక పేరున్నటువంటి యాక్టర్ వస్తున్నటువంటి సందర్భంలో ఏ రకంగా తొక్కిసలాట జరుగుతుందో అందరికీ తెలుసు. దానికి ముందుగానే ప్రిపేర్డ్గా ఉండాలి. సో ఆర్థిక సాయం అంటారా, అది వాళ్ళకి వాళ్ళకి సంబంధించినటువంటి విషయం. దాని మీద నేను స్పందించవలసినటువంటి అవసరం లేదు.
ఇప్పుడు సినిమా రంగం అంతా కూడా కొంత ఆందోళనలో ఉంది ఈ ఘటన తర్వాత జరిగిన పరిణామాలన్నీ.
వాళ్ళు వచ్చి ముఖ్యమంత్రి వాళ్ళు ముఖ్యమంత్రి గారిని కలవాలని అనుకుంటున్నారు, వాళ్ళు చర్చించుకుంటారు.
మీరు కూడా
కాబట్టి ప్రజల ఎమోషన్స్ ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు ఉమ్మడి నాయకుల మీద ఆ, వేధింపులు చేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, పేర్ని నాని, కొడాలి నాని మీద ఎందుకు చర్యలు చేపట్టలేదు? జాప్యం ఎందుకు? అంటే లోపాయికార ఒప్పందం ఏదైనా జరుగుతుందా వీళ్ళతోని?
ప్రజలకి తొందరగా ఉందా, మీకు తొందరగా ఉందా?
ఏమండి, అందరికీ వాళ్ళ మాట మేము చెప్తున్నాం అండి.
ప్రజలకి తొందర, మీకు తొందర.
వాళ్ళందరూ ఎమోషనల్గా ఎందుకు ఊరుకున్నారు మీరు?
See, there is there is there is a process there is a process ప్రాసెస్కి అనుగుణంగా వస్తారు.
మెతక వైఖరి
అంతేగాని చంద్రబాబు నాయుడు గారిని అర్ధాంతరంగా అరెస్ట్ చేసి జైల్లో పడేసినట్టు చేయరు కదా.
అంటే ఆ రివెంజ్ ఎందుకు తీర్చుకోలేకపోతున్నారు వీళ్ళు?
రివెంజ్ తీర్చుకోదండి, సారీ, రివెంజ్ తీర్చుకోరు.
కొన్ని చర్యలన్నా ఉండాలిగా.
రివెంజ్ అదే ఇప్పుడు అదే కదా మీకు చెప్పింది.
అంటే జాప్యం దేనికని?
ప్రాసెస్ ప్రా ప్రాసెస్ని ఫాలో అవనివ్వండి, ప్రాసెస్ని ఫాలో అవనివ్వండి. ఓకే,
మేడం, రా రాజమండ్రి పరిసరాల్లో టిడ్కో గృహాల్ని పట్టించుకో రాజమండ్రి పరిసరాల్లో టిడ్కో గృహాలు అలాగే ఉండిపోయి పిచ్చి మొక్కలు పేరుకుపోయి చూసే నాథుడే లేరు అనేది చిన్న చర్చ జరుగుతుంది.
అది ఆల్రెడీ అది ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళటం జరిగిందండి. అండ్ డెఫినెట్గా దాని మీద దృష్టి కేంద్రీకరిస్తారని చెప్పి భావిస్తున్నాం. ఏ రకంగా అమరావతిని ఇంచుమించుగా అక్కడ కన్స్ట్రక్ట్ చేసినటువంటి బిల్డింగ్స్ని ఏ రకంగా అక్కడ పాడుపడేటట్టు చేశారో అదే పరిస్థితి మనం టిడ్కో ఇళ్ళకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తున్నాం. గత ప్రభుత్వం టిడ్కో ఇళ్ళు అంతకుముందు కట్టి ఉన్నా కూడా పేదలకి పంచకుండా ఏ విధంగా అన్యాయం చేశారో మనందరికీ తెలుసు. ఇవాళ ఈ విషయం వారి ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఖచ్చితంగా ఉందండి.
పుష్కర పనులు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మేడం?
మేడం గారు, పుష్కరాలు దానికి సంబంధించి మీరు రైల్వే స్టేషన్లో కూడా చాలా అధికారులు తీసుకొచ్చి రివ్యూ చేశారు.
పుష్కర పనులు
ఇంకా పనులు
సంబంధించి వాళ్ళు ముందు వెస్ట్ సైడ్ డెవలప్మెంట్ అని అనుకున్నారు. మనం గట్టిగా వాళ్ళతో పట్టుబట్టి సిటీ అంతా కూడా మనకి ఈస్ట్ వైపు నుండి, మనకి డెవలప్మెంట్ ఈస్ట్ వైపు కావాలంటే డిజైన్స్ మార్చి రీడిజైనింగ్ చేయాల్సి వచ్చింది. ఆ రీడిజైన్ చేసినటువంటి సందర్భంలో ఇంకొంత వ్యయం పెరిగేటువంటి అవకాశం ఉంది. అంటే మనకి ఏదైతే అనుమతులు ఉన్నాయో దానికంటే కూడా అధిగమించి ఇప్పుడు వ్యయం పెరిగేటువంటి అవకాశం ఉంది. రైల్వే బోర్డుకు ఆల్రెడీ ఇవన్నీ కూడా వెళ్ళాయి. రైల్వే బోర్డులో చర్చించిన తర్వాత వన్స్ they approve వెంటనే అది ఆచరణలో పెడతారు. నేను ఆల్రెడీ రైల్వే బోర్డు తోటి అశ్విని వైష్ణవ్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. అదేవిధంగా కొవ్వూరు, నిడదవోలు ట్రైన్లకు సంబంధించి కూడా స్టాపేజ్ ఏదైతే ఉందో కోవిడ్కి ముందు ఉన్నటువంటి ట్రైన్లు ఆపేశారు. వాటికి సంబంధించి కూడా నేను ఇప్పటికే రెండుసార్లు అశ్విని వైష్ణవ్ గారిని కలిశాను. మళ్ళీ రేపు ముప్పైని వెళ్తున్నాను, వారిని అడిగాను సమయం, మళ్ళీ ఒకసారి వన్ టు వన్ మాట్లాడటానికి. సో ఇవన్నీ కూడా మేము ఎప్పటికప్పుడు మేము టేకప్ చేస్తున్నాం.
మేడం, బీజేపీలో చేరికలకు సంబంధించి రేపు కంబాల శ్రీనివాసరావు జాయిన్ అవుతున్నారు. ఎవరెవరు హాజరవుతారు? భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు.
నాయకులందరూ హాజరవుతారండి, మా పార్టీ కార్యకర్తలందరూ హాజరవుతారు.
మేడం, ఏపీ క్యాబినెట్ లో బీజేపీ నుంచి ఒకరే ఉన్నారు, ఇంకొకరిని ఆశిస్తున్నారని చెప్పి అంటున్నారు నిజమేనంటారా?
ఎవరు చెప్పారు?
అంటే ఇప్పుడు మార్పులు చేర్పులు జరుగుతున్నాయని చెప్పి నాగబాబు గారు రావడం.
మార్పులు చేర్పులు జరిగినప్పుడు ముఖ్యమంత్రి గారితో చర్చించుకున్నాం. ఇది మూడు పార్టీల మధ్యన జరిగేటువంటి చర్చ కదండి. ఆ సమయం వచ్చినప్పుడు మూడు మూడు పార్టీలు చర్చించుకుంటాయి. ఏ విధంగా సత్యకుమార్ గారిని మంత్రి గారు చేసేటప్పుడు మాతో చర్చించారు, అదేవిధంగా ఈసారి కూడా చర్చలు జరుగుతాయి.
మేడం, రాజమండ్రిలో Purandeswari గారి గెలుపు కోసం కష్టపడ్డ చాలా మంది నాయకులకి ఫలితం దక్కలేదని ఒక చర్చ నడుస్తుంది. ఎందుకంటే అంటే డైరెక్టర్ల విషయంలో కానివచ్చు, లేదంటే కొన్ని కొన్ని
ఏం ఫలితం దక్కాలి? చూడండి, పొత్తులో ఉన్నటువంటి నేపథ్యంలో, పొత్తులో ఉన్నటువంటి సందర్భంలో there is a sharing pattern ఉంది. ఆ షేరింగ్ ప్యాటర్న్కి అనుగుణంగానే ఇచ్చారు. నేను ఒక్క రాజమండ్రి కాదు కదండి, పార్టీ అధ్యక్షురాలుగా నేను రాష్ట్రం అంతా కూడా నేను పరిగణలోకి తీసుకోవాలి. అది మా కార్యకర్తలకు బాగా తెలుసండి, మా కార్యకర్తలకు బాగా తెలుసు ఆ విషయం.
కష్టపడ కష్టపడలేని వారికి అవకాశం దక్కింది అనేది వేరే జిల్లాలో కష్టపడలేని వారికి వేరే ఎక్కువ అధికంలో అవకాశం దక్కిందని చర్చ నడుస్తుంది.
అట్లా ఎప్పుడూ లేదండి. ఏదైనా సరే పార్టీలో మాకు పద్ధతి ఉంది. సంఘటనా మంత్రి ఒకరు ఉంటారు, పార్టీ అధ్యక్షురాలు ఉంటారు, పైన శివప్రకాష్ గారు ఉంటారు. ఈ చర్చ జరిగిన తర్వాతే పేర్లు నిర్ధారించడం అనేది జరుగుతుంది. అదే ప్రక్రియని ఫాలో అయ్యి పేర్లు నిర్ధారించడం జరిగింది.
మేడం, అమిత్ షా క్షమాపణ చెప్పాలి, అమిత్ షా
ముందు కాంగ్రెస్ వాళ్ళని చెప్పమానండి. నేను ఇందాక వివరంగా చెప్పాను ఏ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచిందో కాంగ్రెస్ పార్టీ నేను చెప్పడం జరిగింది. వారు క్షమాపణ చెప్పమనండి, ముందు వారు చెప్పాలి కదా.
మేడం గారు, make in India, Bharat digital అని చెప్తున్నారు. ఇక్కడ స్థానికంగా IT విద్యార్థులు మూడేళ్ల మట్టి అసలు డ్రైవ్ లేదు మేడం గారు. ఇక్కడ ఉద్యోగాలు కానీ IT ఉద్యోగాలు మరి భారతదేశ పరంగానే ఉంది ఈ ప్రాబ్లం.
సాధారణంగా క్యాంపస్ సాధారణంగా క్యాంపస్ సెలెక్షన్ జరుగుతుందండి.
ఇప్పుడు లేవు మేడం గారు, మూడేళ్ల మట్టి ఆగిపోయాయి.
క్యాంపస్ సెలెక్షన్ జరుగుతుంది. ఇది ఎవరో బయట నుండి గబగబా వచ్చి చేసేది కదా. సాధారణంగా మేనేజ్మెంట్ వాళ్ళు కంపెనీస్తో ఉన్నటువంటి ఒప్పందం ప్రకారం ఆ కంపెనీస్ వచ్చి ఇక్కడ క్యాంపస్ సెలెక్షన్ అనేది జరుగుతుంది. బట్ డెఫినెట్గా ఏంటంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి రాజమండ్రిలో ఏమి చెయ్యాలి అనేటువంటి విషయంపై పార్టీ దృష్టి పెట్టడం జరిగింది. ఎంపీగా కూడా నేను చర్చించడం జరిగింది. టూరిజం డెవలప్మెంట్ అనేది జరగాలి, టూరిజంలో మంచి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఖచ్చితంగా ఉంటాయి. ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారితో, ఎమ్మెల్యేలతోటి, మా పార్టీకి చెందినటువంటి నాయకులతోటి కూడా చర్చిస్తున్నాం.
ఎమ్మెల్యే గారు బుచ్చి చౌదరి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ గోదావరి జిల్లాలకి కేంద్రంగా ఉన్న రాజమండ్రిలో ప్రతిష్టాత్మక విద్యా సంస్థలు కేంద్రమే కావచ్చు రాష్ట్రమే కావచ్చు, ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు, దాని మీద దృష్టి పెట్టనన్నారు. తమరు కూడా ఏమన్నా తీసుకెళ్లే అవకాశం ఉందా?
అంటే ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలని బట్టి అడగాలండి. ఏదైతే ఇక్కడ ఉపయోగపడుతుందో అడగాలి. ఇప్పుడు రాష్ట్ర విభజన జరిగింది. విభజన జరిగినప్పుడు